అందరికీ నమస్తే అండి. జగన్మోహన్ రెడ్డి ఓడిపోయినందుకు కాదు కానీ ఈ పేటీఎం డాగ్స్ ఏవైతే ఉన్నాయో, సరే పేటీఎం డాగ్స్ అనొద్దులే, పాపం ఇప్పుడే ఓటమి బాధలో ఉన్నారు కాబట్టి వైసీపీ కార్యకర్తలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఏడుపులకి నవ్వుతుంది నాకు. ఎందుకంటే ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా ఏడుతున్నారు. ఒక్కొక్కరు లైవ్లు పెట్టి సజ్జల రామకృష్ణారెడ్డి కొంతమంది తిడుతున్నారు, అలాగే మరి కొంతమంది సజ్జల భార్గవరెడ్డిని తిడుతున్నారు, ఇంకో కొంతమంది అయితే డైరెక్ట్గా ముఖ్యమంత్రిని, అదే మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిని కూడా తిడుతున్నారు. నువ్వు చేసిన దరిద్రమే ఇదంతా, నువ్వు చేసిన పెంటే సర్వనాశనం చేసేసావు అని కొంతమంది, కొంతమంది సజ్జల రామకృష్ణారెడ్డి అని చెప్పేసి అని కొంతమంది. ఇవన్నీ ఒక ఎత్తు అయితే ఇప్పుడు ఒక కొత్త స్టోరీని తీసుకొచ్చారు, ట్యాంపరింగ్ అని, ఈవీఎం ట్యాంపరింగ్ అని చెప్పేసి అని. అప్పుడే మా పెయిడ్ మేధావులు జర్నలిస్టుల పేర్లు ముసుగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు అప్పుడే దాన్ని ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నారు. వైఎన్ఆర్ ఆల్రెడీ నేను ఇవాళ పొద్దు నుంచి మొదలెట్టేసాడు ఈవీఎం ట్యాంపరింగ్ జరిగింది అని చెప్పేసి అని. ఆల్రెడీ వైసీపీ సోషల్ మీడియా ఎత్తుకుంది, ఏదైతే ఎత్తుకుంటుందో దాన్ని మనోడు యాజ్ తీసి చదివేస్తాడు, అందులో ఎలాంటి సందేహం లేదు. వైఎన్ఆర్ ఒకడు, అయ్యా సాక్షి యాంకర్ ఈశ్వర్ ఒకడు. ఈశ్వర్ గురించి చెప్పుకోవాలంటే ఇందాక ఒక వీడియో చేసాడు, 10 ప్రశ్నలు. ఎప్పుడు జనరల్గా 10 ప్రశ్నలు అని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారిని అంటూ ఉంటాడు కదా. ఈసారి 10 ప్రశ్నలు ఏంటంటే రాష్ట్ర ప్రజలను ఉద్దేశించి అమ్మఒడి వేసాడు కదా 60 లక్షల మందికి అంతమందికు, ఆ ఓట్లన్నీ ఇటుపోని అంటాడు. పింఛన్ ఇస్తున్నాం కదా ఆ ఓట్లన్నీ ఇటుపోని అంటాడు. ఇంచుమించు 1,05,00,000 మందికి డ్వాక్రా రుణమాఫీ ఏదో ఇచ్చేసాము, ఆ ఓట్లన్నీ ఇటు వెళ్ళిపోయి అంటాడు. వాహన మిత్ర అని చెప్పేసి డబ్బులు వేసాడు కదా జగన్మోహన్ రెడ్డి, ఆ ఓట్లన్నీ ఇటు వెళ్ళిపోయి అంటాడు. అన్నిటికీ ఒకటే సమాధానం అబ్బాయి, ఏమీ లేదు అందులో. జగన్మోహన్ రెడ్డి 10 రూపాయలు ఇచ్చి 90 రూపాయలు తీసుకున్నాడు మా దగ్గర. ఓ పక్క నుంచి 10 రూపాయలు చేతిలో పెట్టి ఓ చేతితో 10 ఇచ్చి ఇంకో చేతితో 90 ఎక్స్ట్రా లాగాడు, అంటే మొత్తం 100 లాగాడు మా దగ్గర. ఈ 10తో కలిపి 100 లాగాడు మా దగ్గర. అది ఏ విషయంలోనైనా సరే, ఇంటి పన్ను, చెత్త పన్ను, ఆ పన్ను, ఈ పన్ను, కరెంటు ఛార్జీల రూపంలో మా నడ్లు ఇడిసేసాడు. మామూలుగా కాదు, గగ్గోలే. కరెంటు కాదు, కరెంటును ముట్టుకుంటే షాక్ కొట్టలేదు కానీ కరెంటు బిల్లు ముట్టుకుంటే మాత్రం షాక్ కొట్టింది. పరిపాలనా విధానం కూడా కేవలం బటన్ నొక్కే ఉంటే కేవలం బటన్ నొక్కడం పైన ఆధారపడిపోయి పరిపాలన చేసాడు కదా 5 ఏళ్ళు కూడా. అవన్నీ చూసుకోవాలి ఒకసారి ఉండండి, మళ్ళీ మాట్లాడలేదు అనుకుంటారు కదా. ఈ పనోడు వీడియో వినిపిస్తా ఒక 2 సెకండ్లు. నాకు ఈ ఏడుపు అంటే భలే ఇష్టం. ఎవరిదే? ఈశ్వర్దే. ఆడు ఏడడం భలే ఏడుస్తాడు. నిన్నటిదాకా భూమి మీద నిలబల్లా, నిన్నటిదాకా భూమి మీద నిలబడాలి అసలు. అంతకాదు ఇంత ఇంకేముంది. సంబరాలకు రెడీ చేసుకోండి సార్, సిద్ధంగా అండి సార్. ఏంది సిద్ధమయ్యేది?
ఓటమి నుంచి కొత్త పాఠాలు నేర్చుకోవాలి కదా. 4 పోర్టులు, స్పెషాలిటీ హాస్పిటల్ బ్రాండ్ అంటే పాయింట్లలో చూద్దాం. పాయింట్ నెంబర్ 1, 53 లక్షల మందికి అమ్మ ఒడి లబ్ధిదారులు, వారికి 26,000 కోట్లకు పైగా లబ్ధి. మరి ఆ ఓట్లన్నీ ఎటుపోయాయి? పాయింట్ నెంబర్ 2, 31 లక్షల మంది మహిళలకు ఇళ్ల పట్టాలు, అందులో 22 లక్షల ఇళ్ల నిర్మాణాలు. మరి ఆ ఓట్లన్నీ ఎటుపోయాయి?
అదేదో జగన్మోహన్ రెడ్డి ఆస్తిలో తీసుకొచ్చి మాకు ఇచ్చినట్టు చెప్తావు నువ్వు. ఆ ఏడుపులే వద్దనేది, ఆ పత్యాపరం మాటలే వద్దనేది. ప్రతి ఒక్కడికి ఇది ఒక అలవాటు అయిపోయింది. మీరు కానీ లేదంటే వైసీపీ సోషల్ మీడియా కూడా అంతే. మన అపరమేధావని అంతా కూడా మన పీత బుర్రలేసుకుని ఇక్కడ చూపించేయచ్చు. జగన్మోహన్ రెడ్డి చేసిన మేలు కంటే చెడు ఎక్కువ. క్లియర్ కట్గా అర్థమైపోతుంది కదా. అంత ఘోరాది ఘోరంగా ఓడిపోయిన తర్వాత కూడా ఆ ఓట్లు ఎక్కడికి వెళ్ళిపోయి ఈ ఓట్లు ఎక్కడికి వెళ్ళిపోయి మనం రియలైజ్ అవ్వాలా, ఓహో మనకి 10 సీట్లు వచ్చినాయా, 11 సీట్లు వచ్చినాయా అంటే జగన్మోహన్ రెడ్డి చేసిన మేలు కంటే చెడే ఎక్కువ ఉంది, పంచింది కంటే దోచేసింది ఎక్కువ ఉంది. ఎదురో దోచేయలేదు, ఇసుకలో దోచేయలేదా, మద్యంలో దోచేయలేదా, కరెంటు ఛార్జీలు అని చెప్పేసి మమ్మల్ని బాధే లేదా, ఇంటి పన్ను, చెత్త పన్ను, వాటర్ పన్ను, ఆ పన్ను, ఈ పన్ను. నువ్వు 10 రూపాయలు పంచి 90 రూపాయలు మా దగ్గర నుంచి బాధే లేదా? మరి అవన్నీ మీరు తెలుసుకోకుండా మళ్ళీ ఓట్లు ఎట్టిపోయినాయి, జగన్మోహన్ రెడ్డిని అన్యాయం చేశారు. బాబ్బా నిన్న మొన్నటి దాకా నువ్వేనా 4వ తారీఖున రెడీ చేసుకున్నావా, సంబరాలకు సిద్ధంగా అన్నావా లేదా? అన్ని రోజులు ఒకేలా ఉండవు అబ్బాయి, పరిస్థితులు మారుతూ ఉంటాయి. జనం కూడా రియలైజ్ అయ్యారు. ఎందుకేయాలి చెప్పు? మెయిన్ ఏంటంటే ఇగో ఎప్పుడు కూడా అప్పులు చేసి పనిచేసాము, మేము డబ్బులు పనిచేసాము కాబట్టి మాకు ఓట్లు వేయాలి. అవన్నీ సంక్షేమ పథకాలు. సంక్షేమ పథకాలు ప్రతి ప్రభుత్వం అమలు చేసేదే. జగన్మోహన్ రెడ్డి కొత్తగా వచ్చిన తర్వాత సృష్టించిన సంక్షేమ పథకాలని కదా. నువ్వు చెప్పిన లెక్కేసుకుంటే ప్రభుత్వాలు మారే పరిస్థితి ఉండదు. సంక్షేమ పథకాలతోనే ఓట్లు వచ్చేస్తాయి, డబ్బులు వేస్తున్నాం కదా ఓట్లు వేస్తారు అనుకుంటే కనుక ప్రభుత్వాలు ఎప్పుడు కూడా మారవు, ఇంకా అలా ఒకరే ఉండిపోతారన్నమాట ఇటీవల కాలం కూడా. 2014 నుంచి 2019 కూడా సంక్షేమ పథకాలు అమలు చేశారు. ఆ లెక్కనైతే చంద్రబాబు నాయుడు గారు ఓడిపోరు కదా, ఓడిపోతారా? అబ్బే ఇలాంటి మాటలు మాట్లాడమాకండి, చాలా చండాలంగా ఉంటుంది. కొంతమంది ఇంకా వైసీపీ కార్యకర్తలు అంటారు పవన్ కళ్యాణ్కి 21కి 21 ఎలా వచ్చేసినాయి, ఇంతకుముందు ఏమైనా సీఎంగా చేసాడా, ఇంతకుముందు ఏమైనా రాజకీయాల్లో ఏదో ఇచ్చేసాడా, మంత్రిగా చేసాడా, ఎలా అంటారు? మరి 2019లో మేము 151 వచ్చేలేదా? మరి జగన్మోహన్ రెడ్డి అప్పుడు చేసింది ఏముంది, తండ్రి అధికారాన్ని అడ్డం పెట్టుకుని వచ్చేసాడు, అంతకుమించి ఏమీ లేదు అక్కడ. సో ప్రజల మూడండి అది.
ఒక ఛాన్స్ అన్నాడు కదా, ఏదో పీకేస్తాడు కదా అని చెప్పి ఓట్లేశారు. తీరా చూసినది పీకింది ఏం లేదు, బలుపు చూపించాడు. 151 సీట్లు వచ్చినాయి కదా, మనకు తిరిగి లేదు, 30 ఏళ్ల కాలం పాటు మనమే ఏలేచి రాజ్యం అని చెప్పేసి అని అనుకున్నాడు. ఏమైంది? 5 ఏళ్ళకి సాప చుట్టూ పక్క కట్టేశారు. ఎల్రా అబ్బాయి చాలు, నువ్వు 35 ఏళ్ళకే అన్ని విధ్వంసాలే. పో నువ్వు చెప్పు, కూల్చడం మినహాయించి ఇదిగో పలానాది కట్టడే జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత అని ఒకటి చూపించు, మనం చూపించం. తెలియక అడుగుతాను, ఎక్కడికైనా సభ పెట్టుకుని ఎక్కడికైనా వెళ్తే ఆ చుట్టుపక్కల 2-3 కిలోమీటర్ల మేర చెట్లు ఎందుకు కొట్టేస్తారే మాకు అర్థం కాదు. వెళ్ళిపోయి అక్కడెక్కడో ఉంటుంది, ఇక్కడ చెట్లు కొట్టేస్తారు, ఎందుకు కొట్టేస్తారో అర్థం కాదు. ఒక చెట్టు పెరగాలంటే, ఒక పెద్ద చెట్టు పెరగాలంటే ఏళ్ల తరబడి పట్టుద్ది. అలాంటిది ఒక 10 నిమిషాలు లేదంటే ఒక గంట మీటింగ్ వచ్చి టక్కన కొట్టేస్తాడు దాన్ని నేల మొత్తం. నాటితే తెలుసుద్ది. అన్ని విధ్వంసాలే కదా. మన సాక్షిలో కూర్చున్నాం, మన జగన్మోహన్ రెడ్డి మన నెల నెల జీతం ఇస్తున్నాడు కాబట్టి నీకు ఆ ప్రేమ ఉంటుంది జగన్మోహన్ రెడ్డి మీద. అందరికీ ఉండదు కదా. మన జగన్మోహన్ రెడ్డి గారిని ఇంట్లో ఆస్తి తీసుకొచ్చి ఇస్తున్నాడు అనుకో, మాకు నిజంగా ఉంటుంది. సరేరా జగన్మోహన్ రెడ్డి వాళ్ళ ఆస్తులు, వాళ్ళ నాన్నగారు ఆస్తులు ప్రజలకు పనిచేస్తున్నాడు, నిజంగా వాళ్ళ డబ్బులు తిన్నాం మనం, తిని కూడా ఓట్లు లేకపోతే బాగోదని చెప్పి అనుకోవచ్చు. ప్రజల సొమ్ము ప్రజలకు పంచి మళ్ళీ ఇక్కడ మీరు ఓవర్ బిల్డప్లు, ఏదో మీ సొమ్ము మీద మాకు పంచినట్టు ప్రజలకు పంచినట్టు, ఈ అతి మాటలు అతి పేలాపన వద్దే. ఇంకెక్కడితో కట్టిపెట్టాయి, నువ్వు ఏడ్చిన చాలు, ఇంక అక్కడితో కట్టిపెట్టాయి. మేధావి ముసుగులో ఉన్న వాళ్ళు అందరూ వచ్చేస్తారు. ఇంకా ప్రజాస్వామ్య పరిరక్షకులు, ఆంధ్ర రాష్ట్ర భవిష్యత్తు అంటాడు ఒకడు, పోలవరం అంటాడు ఒకడు, ఇంకొకటి ప్రత్యేక హోదా అంటాడు. ఎవరిని ఉపేక్షించేది లేదు. ఉపన్యాసాల పేరట, మేధావుల పేరట వచ్చి సలహాలు సూచనలు అలా ఎందుకు చేయలేదు ఇలా ఎందుకు చేయలేదు అని చెప్పేసి బాగోదు అబ్బాయిలు. 5 ఏళ్ల కాలం పాటు మన నోరు మూసుకుని ఎలా అయితే కూర్చున్నామో మేధావులకు, ముఖ్యంగా మేధావులకి, మేధావులు ముసుగులో ఉన్న వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకే చెప్తున్నాం, ఈ 5 ఏళ్ల కాలం పాటు అన్ని మూసుకుని ఎలా ఉన్నారో అలాగే ఉండండి.